ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు టెట్ డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అవడం జరిగిందనమాట. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అయితే మనకు టెట్ డిఎస్సికి మరింత గడువు అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మనకు గడువు అయితే విధించడం జరిగింది. టెట్కు 90 రోజులు, అలాగే కంప్లీట్గా టెట్ డిఎస్సికి 3 మంత్స్ వరకు అయితే గడువు పొడిగించడం జరిగిందనమాట. అయితే ఒక్కో పరీక్షకు 3 నెలల సమయం, అభ్యర్థుల సన్నద్ధం కావడానికి అవకాశం, టెట్ ముగిశాక మెగా డిఎస్సి నోటిఫికేషన్, ఉపాధ్యాయుల అప్రెంటిస్ విధానం రద్దు, అభ్యర్థుల విజ్ఞప్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మనకు టెట్ నోటిఫికేషన్ అయితే వేయడం జరిగిందనమాట. దానికి ప్రిపరేషన్ సంబంధించి విద్యార్థులు మాకు టైం కావాలని కోరగా సో 3 మంత్స్ వరకు అయితే 90 డేస్ వరకు అయితే కంప్లీట్గా సో సమయం అయితే ఇవ్వడం జరిగిందనమాట. అలాగే మనకు ఆగస్టులో డిఎస్సి కండక్ట్ చేస్తామని చెప్పారు ఏపీ ప్రభుత్వం. అయితే ఆ డిఎస్సిని కూడా కంప్లీట్గా డేట్ పొడిగిస్తూ కంప్లీట్గా సో మెగా డిఎస్సి వేస్తామని, టెట్ ముగిశాక మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామంటూ 3 నెలల వరకు అయితే కంప్లీట్గా డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సిల పరీక్షల నిర్వహణకు మరింత సమయం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అభ్యర్థులు, విద్యార్థి యువజన సంఘాల విజ్ఞప్తుల మేరకు ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. టెట్ డిఎస్సిలో ఒక్కోదానికి సన్నద్ధం కావడానికి అభ్యర్థులకు 3 నెలల గడువు ఇవ్వనున్నారు. ఇటీవల ఇచ్చిన టెట్ షెడ్యూల్ ప్రకారం ఆగస్టు 5 నుంచి 20 తేదీ వరకు ఈ పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే తాజాగా తీసుకున్న 90 రోజుల గడువు విధానంతో పరీక్షలు అక్టోబర్లో జరిగే వీలుంది. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ 3 నెలలు సమయం ఇస్తారు. అయితే మనకు దీనివల్ల కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు కూడా మెగా డిఎస్సికి హాజరయ్యే అవకాశం లభిస్తుంది. కాగా టెట్ డిఎస్సి నిర్వహణకు కొత్త తేదీలను ప్రభుత్వం త్వరలోనే ప్రకటించనుంది. గత ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించిన అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలని కూటమి సర్కారు మరో కీలక నిర్ణయం కూడా తీసుకొనుందంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి మనకు టెట్ డిఎస్సికి సంబంధించి మరింత గడువు అయితే ఏపీ ప్రభుత్వం అయితే పొడిగించడం జరిగిందనమాట. విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా డిఎస్సికి మరింత కాస్త సమయం ఇవ్వాలని అభ్యర్థులు కోరినా కూడా విద్యాశాఖ అయితే మనకు షెడ్యూల్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇంతకుముందు 17th నుంచి మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పి తర్వాత మనకు రీసెంట్గా సో షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. 18th నుంచి మనకు సో కంప్లీట్గా 31st వరకు కంప్లీట్గా సో ఈ విధంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటూ కూడా షెడ్యూల్ విడుదల చేయడం జరిగిందనమాట. ఇంకా పూర్తి షెడ్యూల్ రాలేదు, జస్ట్ 18 నుంచి కండక్ట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. మన తెలంగాణలో డిఎస్సికి సంబంధించి డిఎస్సికి సంబంధించి అభ్యర్థులు కోరిన విధంగా మనకైతే ఎక్స్టెండ్ అయితే చేయలేరన్నమాట. సో గడువు మాకు ఇవ్వాలి, చదువుకోవడానికి సమయం ఇంకా 1 మంత్ అయితే టైం ఇవ్వాలి, 45 డేస్ వరకు టైం ఇచ్చి తర్వాత మెగా డిఎస్సి ప్రొవైడ్ చేయండి అని చాలా విద్యార్థుల సంఘాలు అయితే కోరినా కూడా విద్యాశాఖ అయితే దీనిపై కీలక నిర్ణయం తీసుకొని మనకు 18th నుంచే ఈ నెల 18వ తేదీ నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే 11,000 పోస్టులకు సంబంధించి అదే డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి 11,000 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే అభ్యర్థులు ఇంకాస్త సమయం ఇచ్చి 20 అలాగే 20 నుంచి 24,000 వరకు మెగా డిఎస్సి కండక్ట్ చేయాలని కోరినా కూడా విద్యాశాఖ అయితే కంప్లీట్గా సో ఈ 11,000కు సంబంధించి మనకైతే కంప్లీట్గా సో ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి సో టెట్ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. తెలంగాణలో కూడా డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని చాలామంది అభ్యర్థులు కూడా మనకు కామెంట్స్ చేశారు, చాలామంది ధర్నాలు రాస్తారోకలు కూడా చేశారు. అయినా విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మనకు షెడ్యూల్ కంప్లీట్ షెడ్యూల్ ఎప్పటి నుంచి వస్తుంది, దానికి సంబంధించి హాల్ టికెట్ సంబంధించి సో మనకు ఈ వీక్ లేదా మనకు నెక్స్ట్ వీక్లో అయితే కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ టైం టేబుల్ రావడం జరుగుతుంది అనమాట. దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్పోన్ కంప్లీట్గా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరెవరు డిఎస్సి పోస్ట్పోన్ కావాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.